అమ్మాయిలు అందంగా కనిపించడానికి రకరకాల మేకప్ చేయించుకుంటారు, బ్యూటీ క్రీమ్లను ఆశ్రయిస్తారు. ఇంకా కొందరైతే ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంటారు. ఒకటో రెండో సర్జరీలు అయితే పర్వాలేదు, కానీ జాచునా అనే ఈ చైనా అమ్మాయి ఏకంగా వందకు పైగా సర్జరీలు చేయించుకుంది. దీనికి కారణం తన ఫేవరెట్ హీరోయిన్ ఎస్తర్ యూలా ఉండాలని ఆశపడటమే. జెయియాంగ్ ప్రావిన్స్కు చెందిన జూచునా పదమూడేళ్ల నుంచే ప్లాస్టిక్ సర్జరీలను ఆశ్రయించింది. ఆమె స్నేహితులు, బంధువులు తన తల్లి కంటే అందంగా లేవనటాన్ని తట్టుకోలేకపోయింది. అలాగే తన తోటి విద్యార్థులు తనకన్నా అందంగా ఉన్నారనే ఆత్మ న్యూన్యతలో ఉండేది. అందుకే తన రూపాన్ని మార్చుకోవాలని ఆ చర్యకు దిగింది. సర్జరీల మాయలో పడి హై స్కూల్ చదువు కూడా పూర్తి చేయలేదు. దాదాపు అన్ని రకాల ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకుంది. వాటిలో రినోప్లాస్టీ, బోన్ షేవింగ్ వంటి క్రిటికల్ ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేయించుకుంది. డాక్టర్లు తన కళ్ళను పెద్దవి చేసే పని చేయడం కుదరదని హెచ్చరించారు. అయినా సరే లెక్క చేయకుండా వేరే డాక్టర్ని సంప్రదించి చేయించుకుంది. ఆ సర్జరీలో అత్యంత నొప్పితో కూడిన సర్జరీ బోన్ షేవింగ్. దీన్ని ఏకంగా పది గంటల పాటు చేస్తారు వైద్యులు. దీని కారణంగా పదిహేను రోజుల పాటు మంచానికే పరిమితమైంది. ఇన్ని నరకయాతనలు అనుభవించినా కూడా ఎక్కడా ఏమాత్రం తగ్గకుండా అచ్చం తను ఇష్టపడే హీరోయిన్లా ఉండే సర్జరీలు చేయించుకోవడం ఆపలేదు. ఈ ప్లాస్టిక్ సర్జరీల కోసం దాదాపు నాలుగు కోట్ల వరకు ఖర్చు చేసింది. ఏదేమైనా చివరకు చునా తన ఇష్టమైన హీరోయిన్లా మారాలనే కలను నిజం చేసుకుంది. ప్రస్తుతానికి చునాకి పద్దెనిమిదేళ్లు. ఇక ఈ సర్జరీలకు పుల్ స్టాప్ పెట్టినట్టు ప్రకటించింది.